జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 2024 సంవత్సరమైనటువంటి నూతన సంవత్సరంలో మేషరాశి కలిగినటువంటి వారికి ఈ నూతన సంవత్సరంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు కానీ, కుటుంబ పరిస్థితులు కానీ, జరుగుతున్నటువంటి ఈ సంవత్సర ఫలితాలలో ఎన్నో ముఖ్యమైనటువంటి మనిషి జీవితంలో ముడిపడినటువంటి ఎన్నో అంశాలలో మనం ఈ 2024 సంవత్సరంలో కొన్ని విషయాలని పరిశీలనలో తీసుకొని, కొన్ని విషయాలను పరిగణనలో తీసుకొని ఈ 2024 నూతన సంవత్సర ఫలితాలు ఈ రాశి కలిగిన వారికి ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు నేను తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి నక్షత్ర జాతకులలో అశ్విని నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, భరణి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, కృతికా నక్షత్రం 1వ పాదాలు కలిగిన వారు ఈ రాశి కిందగా మనం పరిగణిస్తాము. ఈ మేషరాశి కలిగిన వారికి 2024 సంవత్సరంలో ఆదాయం 8 భాగాలు, ఖర్చు 14 భాగాలుగా ఉంటుంది. రాజ్యపూజ్యం అంటే కాస్త ప్రశాంతత, సుఖపడే యోగం 4 భాగాలుగా ఉంటే అవమానం 3 భాగాలుగా ఈ రాశి కలిగిన వారికి సంవత్సర కాలంలో ఉంది. కానీ ఈ మేషరాశి కలిగిన వారికి కుటుంబ సమస్యలలో ఉన్నటువంటి కొన్ని సమస్యలకి పరిష్కారం కలిగిన విముక్తి, అదేవిధంగా ఆర్థిక పరిస్థితులు ఈ సంవత్సరంలో బాగుండాలంటే ఏ విధమైనటువంటి నిర్ణయాలు ఉండాలి, గౌరవ మర్యాదలైనటువంటి ఈ పరిస్థితులు అనుకూలంగా ఉండే సమాజంలో పెరగాలంటే ఈ సంవత్సర కాలంలో వీరికి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఎటువంటి మార్పులు తీసుకుంటే ఈ సంవత్సర కాలం మీకు అనుకూలంగా ఉంటుందని ఈ అంశాల గురించి మనం పరిగణనలో తీసుకున్నట్టయితే, కుటుంబ సమస్యల్లో ఇంతకుముందు ఏదైనా భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబంలో అన్నదమ్ముల మధ్య, ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్తో కొన్ని చికాకులు కలగటము, ఒకరికి మధ్య ఒకరికి పరస్పరం మనశ్శాంతిగా లేకపోవటము, ప్రతి చిన్న చిన్న విషయాలకి ఆందోళన పడటము, అదేవిధంగా ఏ విధమైన నిర్ణయాలు తీసుకుందామన్నా తగిన సపోర్ట్ లేక వారిలోని వారే మనోవేదంతో బాధపడినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి, అలాగే ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు సమయానికి చేతికి లక్ష్మి అందక, ఇవ్వాల్సిన వారు ఇవ్వక, ఆ ఆర్థిక పరిస్థితుల్లో కొంత కొట్టుమిట్లాడుతూ కుటుంబంలోని కాస్త కుటుంబాన్ని ముందుకు నడపడంలోనూ, అదేవిధంగా కుటుంబ కొన్ని పరిస్థితులను నిలబెట్టడంలో కూడా ఆర్థిక పరంగా బాగోలేకపోవడం వల్ల వెనకబడిపోయినటువంటి పరిస్థితులు కూడా ఈ సంవత్సర కాలం మీకు చాలా అనుకూలించేటటువంటి పరిస్థితులు మీకు తప్పకుండా ఉన్నాయి. కనుక మీ ఆర్థిక పరిస్థితులు గతం కన్నా ఇప్పుడు బాగుండాలి అనేటటువంటి ఆలోచన మీలో ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఈ 2024 సంవత్సరంలో సంపాదించేటటువంటి రూపాయిని ఎక్కువగా మీరు పొదుపు చేయడానికి ప్రయత్నించిన ఖర్చు అనేది అధికమవుతుంది కాబట్టి ఆ ఖర్చును తగ్గించుకోవాల్సిన పరిస్థితి. అనవసరమైనటువంటి ప్రయాణాలు, అనవసరమైనటువంటి ఖర్చులు, తర్వాత ఆడంబరాలకు పోవటము, ఎదుటివారి స్నేహితులతో కానీ బంధుమిత్రులతో కానీ ఎక్కడికైనా వెళ్తే మనమే ఖర్చు పెట్టాలన్న ఆలోచన చేయటము, ఎవరైనా నాలుగు మాటలు మనల్ని పొగడంగానే మనమే 10 రూపాయలు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా స్నేహాలు, అనవసరమైన ప్రయాణాలు, ఆడంబరమైనటువంటి ఖర్చులు, మనకు సంబంధం లేనటువంటి వ్యక్తి కోసం, సంబంధం లేని విషయం కోసం మనం ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ కూడా మీరు ఈ సంవత్సర కాలంలో తగ్గించుకోగలిగితేనే మీ ఖర్చులు తగ్గి ఆదాయం పెరిగేటటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు ఈ సంవత్సర కాలంలో ఆదాయంతో పాటు కాస్త మీకున్న రుణ బాధలు, సమస్యలు తీరటం వల్ల మీ బంధువుమిత్రులు ఇంతకు ముందు మిమ్మల్ని హేళన చేసిన వారు కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి సంఘంలో కాస్త గౌరవ మర్యాదలు పెరిగే పరిస్థితులు అవుతాయి. అంటే కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడటం కానీ, కొన్ని పెద్ద పెద్ద స్నేహాలు ఏర్పడటం కానీ, మీకు కొన్ని విలువైన వస్తువులు, భూమో జాగో కొనటం వలన, తర్వాత కాస్త మీ పద్ధతులు మీ విధానాలు మార్చుకోవటం వలన కూడా ఈ సంవత్సర కాలంలో మీకు కాస్త గౌరవ మర్యాదలు ఏర్పడటం, మీకు అయిన వాళ్ళల్లో బంధువుల్లోనూ తర్వాత సంఘంలోనూ గౌరవ మర్యాదలు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా ఈ సంవత్సర కాలం ఈ రాశి కలిగిన వారికి చాలా దివ్యంగా ఉన్నాయి. అలాగే మీలో ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా ఇంతకు ముందు పరిస్థితులతో పాటు పోల్చుకుంటే ఇప్పుడు మీలో మీరు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటంటే, మీరు ఏదైతే ఒక ప్రయత్నంలో ఒక పనిని చేయాలనుకుంటారో ఆ పనిని చేయటానికి ముందు ఎదుటివారిని తెలియపరచకుండా, ఈ రాశి కలిగిన వారు ఆడవారిలో కానీ మగవారిలో కానీ చేసే పనిని ముందుగా తెలియపరచకుండా ఉండాలి. ఇది మొదలుగా ఈ సంవత్సరం అంతా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. అదేవిధంగా వీలైనంత వరకు మీరు ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేయాలనుకున్నా, ఒక భూమి కొనుగోలు చేయాలనుకున్నా, ఏదైనా సరే ఒకటి కొనుగోలు చేయాలనుకున్నప్పుడు రుణాలు తీసుకునేటటువంటి పరిస్థితులు ఈ సంవత్సర కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అధిగమించినటువంటి రుణాలు తీసుకోవద్దు. ఏదో వస్తుంది కదా, దానివల్ల మనం ఈ సమస్య తీరుస్తాం కదా అనేటువంటి రాబోయే దాని గురించి దృష్టిలో పెట్టుకుని ఇప్పుడున్న రూపాయిని ఖర్చు పెట్టే ప్రయత్నం ఈ సంవత్సరంలో అస్సలు చేయొద్దు. అదేవిధంగా ఈ సంవత్సర కాలం అంతా కూడా మీరు అమావాస్య పౌర్ణమి సమయాలలో ప్రయాణాలు కూడా చాలా వరకు తగ్గించుకోవాల్సిన పరిస్థితి. కోపాన్ని, ఆవేశాన్ని పూర్తిగా మర్చిపోవాలి.
ఇంట్లో భార్యతో కానీ, కుటుంబీకులతో కానీ, బంధుమిత్రులతో కానీ విభేదాలు విరోధాలు రాకోకుండా చూసుకోవాల్సిన పరిస్థితి ఈ సమయకాలంలో మీరు చాలా ముఖ్యంగా పాటించవలసినటువంటి సమయం. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో ఈ సంవత్సరంలో కొన్ని ఫలితాలలో కానీ, కొన్ని సమస్యల్లో కానీ ఏ విధమైనటువంటి పరిష్కారాలు, ఇంకా మీ జాతకంలో ఏదైనటువంటి లోపాలు సమస్యలు ఉండి దాని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా కింద కనబడుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించి మీ సమస్యకు తగు పరిష్కారాలు తెలుసుకోవచ్చు. ఇంకా మేము చెప్పేటటువంటి అనేకమైనటువంటి విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.